పోగొట్టుకున్న నలభై లక్షల విలువ చేసే రెండు వందల యాభై రెండు సెల్ ఫోన్స్ ను రికవరీ చేసి సంబంధిత బాధితులకు అప్పగించినట్లు అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు. అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోటిలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో మొబైల్స్ రికవరీ మేళాను ఏర్పాటు చేశారు. పోలీసులు స్వాధీనం చేసుకున్న రెండు వందల యాభై రెండు సెల్ ఫోన్స్ ను సెల్ ఫోన్స్ పోగొట్టుకున్న బాధితులకు ఎస్పీ విద్యాసాగర్ నాయుడు అందజేశారు. ఇప్పటి వరకు ఆరు విడతల్లో కోటి తొంభై ఆరు లక్షలు విలువ చేసే ఒక వెయ్యి ఇరవై ఆరు సెల్ ఫోన్స్ ను రికవరీ చేసి బాధితులకు అందజేసినట్లు జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు వెల్లడించారు.
Good afternoon sir. ఈరోజు వచ్చేసి మనకి వాట్సాప్ నెంబర్ ఉంది మనది eight six triple eight three double zero one two. ఇది ఎక్స్క్లూజివ్గా మేము సెల్ ఫోన్ రికవరీస్ కోసం పెట్టడం జరిగింది. దీనికి హాయ్ అని చెప్పి ఒక మెసేజ్ పెట్టగానే మనకి ఒక లింక్ రావటం, దాంట్లో రిక్వైర్డ్ డీటెయిల్స్ ఎంటర్ చేయగానే వాటి రికవరీకి సంబంధించిన ప్రాసెస్ మేము స్టార్ట్ చేస్తాం అన్నమాట. సో దీంట్లో భాగంగా ఇప్పటి వరకు టోటల్ సిక్స్ ఫేజెస్లో మనం సెల్ ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది. Total worth of cell phones recovery is one point nine six crores. దీంట్లో ఈ ఫేజ్లో especially we have recovered two hundred and fifty two. ఇప్పుడు వరకు ఆరు ఫేజుల్లో రికవర్ చేసినట్లు కంటే ఈ ఫేజ్లో మనం ఎక్కువ రికవర్ చేయడం జరిగింది and valued at forty lakh rupees అనమాట. దీంట్లో జనరల్గా ఏంటంటే సెల్ ఫోన్స్ అనేవి మనందరికీ సింపుల్ ఎలక్ట్రానిక్ డివైస్ లాగా అనుకుంటాం కానీ బట్ యూజువల్లీ దాంట్లో చాలామందికి సంబంధించిన ఇంపార్టెంట్ డీటెయిల్స్ కానివ్వండి, మెమరీస్, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కానివ్వండి, వైటల్ ఇంపా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఉంటుంది దాంట్లో. కాబట్టి ఏంటంటే giving getting back their one's stolen property like a cell phone is very much one sort of happy moment for these people. So we want to facilitate more of these things. ఇప్పుడు ఎందుకంటే సిఈఐఆర్ అని చెప్పి పోర్టల్ కూడా వచ్చింది. దీంట్లో కూడా వాళ్ళంతా వాళ్ళు కూడా సొంతంగా కూడా ఫిర్యాదు చేసుకోవచ్చు. దాని రిలేటెడ్ కూడా మాకు ఎవరైనా ఫోన్ చేసినా కూడా we are guiding them. So as of now we have recovered total one point nine six crores of cell phones, thousand twenty six cell phones worth one point nine six crores recover చేయడం జరిగింది.